ఐసైట్ ఇప్పుడు ఎక్కువ మందిని వేధిస్తున్న సమస్య. ఇప్పుడు ఐసైట్కేముంది, చిన్నపిల్లలకు సైతం కళ్లద్దాలు వచ్చేస్తున్నాయి. కళ్లద్దాలను వాడటం ఇబ్బందిగా ఉన్నవారు కాంటాక్ట్ లెన్స్ను వాడుతూ కవర్ చేస్తుంటే, మరికొందరు ముక్కు మొహంపై మచ్చలు పడేలా కళ్లద్దాలను భరిస్తున్నారు. కళ్లద్దాలు లేకపోతే అక్షరం ముక్క కూడా చదవలేని సమస్య మరికొందరిది. ఇప్పుడు ఈ కంటి చూపును మెరుగుపరుచుకునే సులువైన మార్గం గురించి తెలుసుకుందాం. సహజ సిద్ధమైన వాటితో కంటి చూపును మెరుగుపరుచుకోవచ్చు. walnuts, తేనె, కలబంద, నిమ్మరసం మిశ్రమం. దీన్ని ఎలా వాడితే కంటి చూపు మెరుగుపడుతుందో చూద్దాం. హాఫ్ కిలో వాల్నట్, 300 గ్రాముల ఆర్గానిక్ తేనె, 100 గ్రాముల కలబంద జెల్, 4 నిమ్మకాయలు. నిమ్మకాయ రసం తీసి వాల్నట్, ఆర్గానిక్ తేనె, కలబంద జెల్ వీటన్నింటినీ బాగా కలపాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం, రాత్రి భోజనానికి ముందు రోజుకు 3 సార్లు చొప్పున ఈ మిశ్రమం తీసుకోవాలి. ఈ మిశ్రమంలో కంటి చూపును మెరుగుపరిచే విటమిన్లు అత్యధికంగా ఉంటాయి. దీంతో కొద్ది రోజుల్లోనే మీ కంటి చూపులో మార్పును గమనిస్తారు. మెరుగయ్యే వరకు ఇలా మిశ్రమాన్ని తీసుకోవడం మంచిది. 6 నెలల ప్రెగ్నెన్సీ దాటిన వారు, కిడ్నీలు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు దీన్ని తీసుకోకపోవటమే ఉత్తమం.